చరిత్రలో ఈరోజు జూలై ముప్పై ఒకటి అంతర్జాతీయ లైఫ్ గార్డ్ అభినందన దినోత్సవం లేదా అంతర్జాతీయ ప్రశంస దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం జూలై ముప్పై ఒకటిన జరుపుకుంటారు. ఇది తీర ప్రాంతాలు, ఈతకొళ్ళు మరియు ఇతర జలక్రీడా ప్రాంతాల్లో ప్రజల రక్షణ కోసం తమ ప్రాణాలను సైతం ప్రమాదంలోకి నెట్టుకుని సేవలందిస్తున్న లైఫ్ గార్డుల ధైర్య సాహసాలను మరియు అంకితభావాన్ని గౌరవించడానికి రూపొందించబడింది. ఈ దినోత్సవాన్ని రెండు వేల ఇరవైలో ఎలిస్ మరియు యాంప్ అసోసియేట్స్ ప్రారంభించారు. మునిగిపోవడం మరియు నీటితో సంబంధిత ప్రమాదాలను నివారించడంలో లైఫ్ గార్డులు నిర్వహించే కీలకమైన పాత్రను గుర్తించి వారికి అభినందనలు తెలిపే సందర్భంగా ఇది నిలుస్తుంది. లైఫ్ గార్డులు సిపిఆర్, ప్రాథమిక వైద్యం అంటే ఫస్ట్ ఎయిడ్, ఏఈడి వినియోగం మరియు అత్యవసర రక్షణ సాంకేతికతల్లో శిక్షణ పొందినవారు. వారు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండి ఈతదారుల భద్రతను నిర్ధారించేందుకు ముమ్మరంగా నిఘా నిర్వహిస్తూ నీటి ప్రదేశాలలో సురక్షిత వాతావరణాన్ని కల్పించేందుకు శ్రమిస్తారు. Thank you for watching. Signing off, Tarak Talluri A I.